Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గంగా విషయంలో శేఖర్ని మ్యానిపులేట్ చేసింది వీరు అని తెలుసుకుంటుంది గంగా. సో వీరు సపరేట్గా ఉన్నప్పుడు వీరుకి వెళ్ళి గట్టి వార్నింగ్ ఇచ్చి, చూడన్నయ్యా, త్వరలోనే నేను నిన్ను ఖచ్చితంగా మారుస్తాను, మంచి మనిషిగా మారుస్తాను, నీలో ఉన్న చెడుని బయటికి తీసి నిన్ను కొత్త వ్యక్తిగా మారుస్తాను. అప్పటి వరకు ఇలాంటి ప్రయత్నాలు మళ్ళీ చేయొద్దు. ఈసారి నువ్వు రుద్రసరికి దొరికిపోతే మాత్రం ఆయన నిన్ను ఎలా చంపుతారో ఆలోచించుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది గంగా. ఇంకా చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు వీరు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగా నిద్రలేచి కిచెన్లో ఉన్న అన్ని వర్క్స్ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా విజయేంద్రకి ఫోన్ కాల్ వస్తుంది. Hello, oh that's a good news, thank you so much అని కాల్ కట్ చేసి, శకుంతల, సూర్య అందరూ రండి అని అందరినీ పిలుస్తారు. ఇంకా గంగా, ఇషిక, వీరు, సూర్య అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే కరెక్ట్గా పారు కూడా ఇంటికి రావడంతో గుడ్ మార్నింగ్ అంకుల్ అని అంటుంది. ఇంకా వెంటనే విజయేంద్ర ఎందుకు వచ్చారన్నట్టు చూస్తూ ఉంటారు. శకుంతల, నేనే పిలిపించానండి, ఎందుకంటే తను ఈ ఇంటి మనిషి లాంటిదే కదా అని ఇంకా శకుంతల చూస్తూ ఉంటే విజయేంద్ర ఏమీ మాట్లాడకుండా ఉంటారు. నేను మీ అందరినీ రమ్మంది మీతో ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకోవడానికి. మొన్న మనం కండక్ట్ చేసిన ఫుడ్ ఫెస్టివల్ అనేది ఆర్గానికల్లోనే నెంబర్ 1 స్థాయిలో నిలిచింది. మనకి the best organiser award కూడా ఇవ్వాలి అనుకుంటున్నారు అని విజయేంద్ర చెప్పగానే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకప్పుడే రుద్ర కిందకి రావడంతో సూర్య రుద్ర దగ్గరికి వెళ్ళి, అన్నయ్య విన్నావా, మనకి బెస్ట్ ఆర్గనైజర్గా పేరొచ్చిందంట, నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నయ్య అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట సూర్య. అదంతా చూస్తూ వీరు, ఇషిక మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. ఛ, మనం వేసిన ప్లాన్లన్నీ ఫ్లాప్ అయ్యాయి, అయినా ఇప్పుడు ఏముందిలే అని చెప్పి ఇంకా సైలెంట్గా చూస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి రుద్ర, అయినా ఇందులో మందేముంది, నాదే కాదు అందరూ కష్టపడ్డారు కాబట్టి అందరికీ సమానమైన హక్కు ఉంటుంది. ఈ సక్సెస్, ఈ ఎంజాయ్మెంట్ కేవలం నాది మాత్రమే కాదు అందరిది అని చెప్పడంతో అది ఎప్పుడైనా రుద్రలో ఉన్న గొప్ప లక్షణం. ఏది నాది కాదు అందరూ అని కలుపుకొని వెళ్తాడు, అలానే అందరూ ఉండాలి అని ఇంకా హ్యాపీగా చెప్తారు విజయేంద్ర. శకుంతల ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా పారు, ఇప్పుడు మీరు చెప్పిన గుడ్ న్యూస్ని నేను విన్నాను కదా అంకుల్, ఇప్పుడు అందరూ నేను చెప్పే గుడ్ న్యూస్ని వినండి. అది ఏంటి అంటే, త్వరలోనే బాక్సింగ్ కాంపిటీషన్ అనేది జరగబోతుంది. మన హైదరాబాద్లో district level women's boxing competition జరగబోతుంది. ఆ కాంపిటీషన్కి నేనే ఆర్గనైజర్గా ఉంటున్నాను. ఎలాగో ఖచ్చితంగా నా అకాడమీ నుండి వచ్చిన స్టూడెంట్సే ఖచ్చితంగా విన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళని నేను ఎంతో ఎంతో హ్యాపీగా ట్రైన్ చేస్తూ ఉంటాను. కొంతమందిలా అస్సలు కాదు అని రుద్రని ఇండైరెక్ట్గా అంటుంటే, ఎవరినంటున్నావమ్మా నువ్వు అని అడుగుతారు విజయేంద్ర. అలా కాదంకుల్, నేను చెప్పేది ఏంటంటే నా దగ్గరికి బాక్సింగ్కి వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ నుండి బాక్సింగ్ అనే గోల్తోనే వస్తారు. వాళ్ళు సీరియస్గా ఫోకస్ చేసి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ గంగని తీసుకోండి. గంగ ఒక బస్తీలో పెరిగిన అమ్మాయి, తనకి బాక్సింగ్ మొహం కూడా తెలీదు. రుద్ర ఏదో బలవంతంగా తన్ని బాక్సింగ్లోకి జాయిన్ చెయ్యాలి అన్నట్టు జాయిన్ చేశాడు. ఏదో లక్ ప్రకారం ఒక్కసారి తను గెలిచింది. ఇప్పుడు రుద్ర అడుగుజాడల్లో నడవాలని, రుద్రని ఎలా అయినా ఐస్ చేయాలనే బాక్సింగ్ అనే కాన్సెప్ట్ని తీసుకుంది. కానీ అసలు ఈ గంగకి ఏమొచ్చు అని అంటుంది పారు. ఒక్కసారిగా గంగ మేడం అని గట్టిగా అరుస్తుంది. ఇంకలా చూస్తూ ఉంటుంది పారు. మీరు బాక్సింగ్లో ఛాంపియన్ అయ్యారని, మీకు ఒక అకాడమీ ఉందని మీరు విర్రవీగుతున్నారు కదా, గర్వంగా మాట్లాడుతున్నారు కదా. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి తలుచుకుంటే సాధించలేందంటూ ఏమీ ఉండదు. గొప్ప గొప్ప వాళ్ళందరూ కింద స్థాయి నుండి వచ్చి ఎదిగిన వాళ్ళే. నేను కూడా కింద స్థాయి నుండే వచ్చిండొచ్చు, కానీ నా భర్త అడుగుజాడల్లో నేను మనస్ఫూర్తిగా నడవాలి అనుకుంటున్నాను. మీరు ఆ బాక్సింగ్ కాంపిటీషన్ అన్నారు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆ కాంపిటీషన్కి నేను వస్తాను. వచ్చి పార్టిసిపేటింగ్ చేసి ఖచ్చితంగా మిమ్మల్ని ఓడిస్తాను. ఏదో ఒకరోజు డైరెక్ట్గా మీతోనే తలపడి మిమ్మల్ని ఓడిస్తాను అని అంటుంది గంగా. ఒక్కసారిగా రుద్ర అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. శభాష్ గంగా అని అంటారు విజయేంద్ర. ఇంకా శకుంతల, ఏంటండి మీరు కూడా ఈ గంగకే సపోర్ట్ చేస్తున్నారా? అయినా ఎవరు అహంకారంతో విర్రవీగుతున్నారు, పారునా గంగానా? ఎందుకంటే గంగా ఒక్కసారే ఛాంపియన్షిప్లో గెలిచింది, బాక్సింగ్లో గెలిచింది. కానీ పారు ఎన్నోసార్లు గెలిచింది. అలాంటప్పుడు పారుతో గంగా అసలు తల పడగలదా అని అంటారు. చూడు శకుంతల, ఈ విషయంలో నేను నీతో మాట్లాడడం ఏమీ లేదు. ఎందుకంటే ఎవరి టాలెంట్ ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకునే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం అందరూ వెయిట్ చేయాలంతే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే రుద్ర గంగ దగ్గరికి వచ్చి, శభాష్ గంగా, మా పెదనాన్న అన్నారని కాదు, నువ్వు నిజంగా నా స్టూడెంట్ అని అనిపించుకున్నావు. నాకు చాలా హ్యాపీగా ఉంది. త్వరలోనే ఆ బాక్సింగ్ కాంపిటీషన్కి మనం కూడా బయలుదేరదాం అని ఇంకా అలా అక్కడి నుండి గంగని తీసుకొని వెళ్ళిపోతాడు రుద్ర. ఎంత ధైర్యం ఉంటే నాతోనే ఛాలెంజ్ చేస్తుందా? ఖచ్చితంగా ఛాలెంజ్ని నేను తిప్పి కొడతాను. ఈ రుద్ర గంగలని ఓడిస్తాను. ఓడించి అప్పుడు నేను అనుకున్నది సాధిస్తానని చెప్పి ఇంకా వెంటనే ఫిక్స్ అవుతుంది పారు. ఇది ఇలా ఉండగా రుద్ర గంగాని తీసుకొని ఇంకా అలా తన అకాడమీకి రీచ్ అవుతాడు. అకాడమీకి రీచ్ అయ్యి, చూసావా పారు ఎంత పొగరుగా మాట్లాడిందో, తన పొగరుని నువ్వు అణచాలి అంటే నువ్వింకా బాగా ప్రాక్టీస్ చేయాలి గంగా అని అంటారు. సార్ ఖచ్చితంగా సార్ అని అంటుంది. చూడు, ఛాలెంజ్ చేసినంత ఈజీ కాదు ఛాలెంజ్ని నిలబెట్టుకోవడం. నువ్వు ఛాలెంజ్ని ఎంత బాగా హోల్డ్ చేయగలిగితే నీకు అంత మంచి పేరుంటుంది. అండర్స్టూడ్ అని అంటారు. తప్పకుండా సార్, నేను ఎలా అయినా నా పేరు నిలబెట్టుకుంటాను. నేను చేసిన ఛాలెంజ్లో నేను ఓడిపోను సార్ అని పాపం బాక్సింగ్ బాగా ప్రాక్టీస్ చేస్తుందనమాట. అలా గంగా ప్రాక్టీస్ చేసి చేసి ఇంకా గంగా రుద్ర చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయ్యి ఇంకా బాగా ట్రైనింగ్ అయితే ఆ 1 వీక్ తీసుకుంటుంది. అలా 1 వీక్ అనేది గడిచిపోతుంది. సో బాక్సింగ్ జరిగే రోజైతే వచ్చేస్తుంది. బాక్సింగ్ కాంపిటీషన్ని ఇంకా హెల్ప్ చేసే ప్లేస్కి గంగా అండ్ రుద్ర రీచ్ అవుతారు. గంగా అలా ఇంకా కాంపిటీషన్ హాల్లోకి రాగానే పారు గంగ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి పారు మేడం, నేను రాలేననుకున్నారా అని అంటారు. ఓడిపోవడానికి వస్తావని అనుకున్నానులే అని అంటుంది పారు. ఓటమి ఎవరికుంటుందో చూద్దాం అని అంటుంది గంగా. అలా ఇంకా ఇద్దరూ ఒకరితో ఒకరు మాటలతో యుద్ధం చేసుకుంటుంటే రుద్ర అక్కడికి వస్తారు. గంగా, ఎందుకు టైం వేస్ట్ చేస్తావు? అయినా మనం తాటాకు చెప్పులు చేసేవాళ్ళం కాదు, చేతల్లో చూపించేవాళ్ళం. ఆ విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా చేద్దాం గంగా అని ఇంకా అలా గంగాని రుద్ర లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా వెంటనే పారు షిట్, ఖచ్చితంగా రుద్ర కాన్ఫిడెన్స్ని చూస్తుంటే గంగని ఎలా అయినా గెలిపించేలా ఉన్నాడు. అలా జరగకుండా ఉండాలంటే గంగకి ఏదో ఒక ప్లాన్ వెయ్యాలి అని ఒక వ్యక్తిని పిలిచి, చూడు ఇప్పుడు అందరూ జ్యూస్ తాగుతారు కదా, కాబట్టి ఆ జ్యూస్లో ఒక మత్తు ట్యాబ్లెట్ వేయి. ఆ ట్యాబ్లెట్ క్లోరోఫామ్ పౌడర్ కొంచెం వేసావనుకో, బాక్సింగ్ చేసేటప్పుడు గంగ కళ్ళు తిరిగి పడిపోతుంది, అది నాకు కావాల్సింది అని ఒక ప్లాన్ వేసుకుంటుంది పారు. ఇంకా వెంటనే పారు చెప్పినట్టే జ్యూస్లో ఒక హాఫ్ ట్యాబ్లెట్ అయితే కలిపి ఇంకా వెంటనే గంగకి ఇవ్వాలని డిసైడ్ అవుతారు. ఇంకా కరెక్ట్గా గంగ అలా ఆ జ్యూస్ని తాగబోతూ ఉంటే రుద్ర ఒక్కసారిగా గంగ చేపట్టుకుంటాడు. గంగా, నీకు నేనేం చెప్పాను? బాక్సింగ్ అయ్యేంత వరకు, టోర్నమెంట్ అయ్యేంత వరకు నువ్వు జ్యూస్ తాగకూడదు కదా అని అంటారు. సార్ అంటే దాహం వేసి అని అంటుంది. దాహం వేస్తే వాటర్ తాగు, అంతేకాని ఇలాంటి జ్యూస్ తాగకూడదు, ఇందులో షుగర్ కంటెంట్ ఉంటుంది, అలా ఉందంటే నీకు కరెక్ట్ కాదు, పక్కన పెట్టే అని జ్యూస్ని పక్కన పెట్టేస్తాడు రుద్ర. ఒక్కసారిగా పారు ఛా ఈ ప్లాన్ ఫెయిల్ అయింది అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా అలా రుద్ర గంగని రెడీ చేస్తాడు. ఇటు పారు కూడా తనకి సంబంధించిన ఒక అపోనెంట్ని రెడీ చేస్తుంది. సో ఇద్దరిని బాక్సింగ్ రింగ్లోకి తీసుకువెళ్తారు. బాక్సింగ్ రింగ్లో పారు చూస్తూ ఉంటుంది, రుద్ర చూస్తూ ఉంటాడు. గంగా అండ్ పారు మనిషి ఒక అమ్మాయి ఇద్దరు కలిసి ఇంకా అలా కండక్ట్ చేయడానికి బాక్సింగ్ని ఫిక్స్ అయిపోతారు. ఇంకా వెంటనే బాక్సింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఫెండ్ చేసుకుంటూ ఉంటుంది గంగా. తర్వాత రుద్ర చెప్పినట్టే గంగా పారు మనిషిని ఫుల్గా కొడుతుంది. ఇంకా బాక్సింగ్లో బాగా కొట్టి కొట్టి ఇంకా తను లేవలేనట్టుగా కొట్టి బాక్సింగ్లో డిస్టిక్ లెవెల్ ఉమెన్స్ కాంపిటీషన్లో విన్నర్ అవుతుంది గంగా. పారు అదంతా చూసి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా టోర్నమెంట్ని కండక్ట్ చేసిన స్పాన్సర్స్ వాళ్ళు వచ్చి, హలో మిస్ గంగా, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది and we are very proud of you. Rudra sir గురించి మాకు బాగా తెలుసు. కొన్ని అనివార్య కారణాల వల్ల సార్ ఈ ప్రొఫెషన్కి దూరం అవ్వాల్సి వచ్చింది. కానీ మిమ్మల్ని సార్లో చూసుకుంటున్నారో సార్ మిమ్మల్ని చూసుకుంటున్నారో తెలియదు, కానీ మీరు సార్ లాగే ఆడుతున్నారు. మీరు ఇంకా అంచెలంచెలుగా ఎదిగి నేషనల్ ఛాంపియన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ టోర్నమెంట్లో గెలిచిన విన్నర్కి మేము 5 lakhs check ఇస్తాం అండ్ మెడల్ ఇస్తామని చెప్పి ఇంకా తనకైతే బ్రాంజ్ మెడల్ ఒకటి ఇచ్చి 5 lakhs check అయితే ఇస్తారు. అది చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది గంగా. ఇంకా వెంటనే రుద్ర దగ్గరికి వచ్చి రుద్ర ఆశీర్వాదం తీసుకుంటుంది. గంగా, ఆల్ the best, నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ నేను నిన్ను కంగ్రాచులేట్ చేయాలి గంగా. ఇప్పుడు ఈ మనీని నువ్వు అననేసరికి, సార్ నేను ఈ డబ్బుల్ని మా అమ్మకి ఇవ్వాలి సార్, ఎందుకంటే మా అమ్మ ఆపరేషన్ చేయించాలి, తనకు ఆపరేషన్ చేస్తే తన ఆరోగ్యం కాస్తైనా బాగుపడుతుందని నాకు డాక్టర్ గారు చెప్పారు సార్ అని అంటారు. తప్పకుండా చేయిద్దాం, అంతకు మించి నువ్వు మీ అమ్మకి ఏదో ఒక గిఫ్ట్ కొనాలి కదా అని అంటారు. సార్ అర్థమైంది సార్, ఖచ్చితంగా కొంటానని చెప్పి ఇంకా హ్యాపీగా గంగ పాపం వాళ్ళ అమ్మ కోసం ఒక పట్టు శారీని కొని, వాళ్ళ నాన్న కోసం ఒక డ్రెస్ని మంచి షర్ట్ని కొని ఇంకలా తన్ని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి అమ్మా నాన్న అని ఇద్దరిని పిలుస్తుంది. ఏంటే గంగా, మళ్ళీ నిన్ను నీ అత్తింటోళ్ళు తరిమేశారా, అందుకే వచ్చేసావా అని అడుగుతుంది. నాన్న ఎందుకు ఎప్పుడు అలా మాట్లాడతావు, ఇదిగో నీకు ఏం తెచ్చానో చూడు, నీకోసం ఒక మంచి షర్ట్ తీసుకొచ్చాను, అమ్మా ఈ చీర నీకోసమే అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పైడిరాజు. లక్ష్మి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మా నీకు ఈ డబ్బులు అని అడుగుతారు. అమ్మా నేను బాక్సింగ్ పోటీల్లో విన్నర్ అయ్యాను, ఇది జిల్లా వారీగా అంట, నేను ఈ జిల్లా వారీలో కూడా ఛాంపియన్ అయ్యానమ్మా, నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులతోనే నేను ఇది కొన్నాను అని అంటుంది పాపం గంగా. ఎంత ఇచ్చారు అని అడుగుతాడు పైడిరాజు. 5 లక్షలు నాన్న అని అంటుంది. ఏంటి 5 లక్షలా? అయితే ఆ డబ్బులు ఎక్కడ మరి? ఏంటే మన ఇంటి పరిస్థితి తెలుసు కూడా ఆ డబ్బుల్ని ఎక్కడో దాచిపెట్టడం ఏంటి, మీ అమ్మకి ఇచ్చేసాయి అని అంటాడు పైడిరాజు. ఇంక వెంటనే లక్ష్మి, లేదు నాకేమీ అక్కర్లేదు గంగా, ఆ డబ్బుల్ని నువ్వే ఉంచుకో అని అంటారు. అదేంటే పిల్ల కష్టపడి ఆడింది మన కోసమే కదా గంగా, మన ఇంటి పరిస్థితి తెలుసు కదమ్మా, ఆ డబ్బులు అననేసరికి నాన్న నువ్వేం మాట్లాడొద్దు, నాకంతా తెలుసు అమ్మా, నిన్ను నేను హాస్పిటల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే హాస్పిటల్లో నీకోసం అంతా రుద్ర సార్ మాట్లాడి పెట్టారు, నీకు త్వరలోనే ఆపరేషన్ చేస్తారంట, ఆ ఆపరేషన్ సంబంధించే 5 lakhs కట్టమంటే నేను 5 లక్షలు కట్టేశాను, కాబట్టి నువ్వు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నీ ఆరోగ్యం బాగుపడుతుంది అని చెప్పడంతో పైడిరాజు ఛ, చేతుల దాకా వచ్చిన డబ్బులు మొత్తం ఇదిగో దీనికే ఖర్చు పెడుతుంది, దీని ట్రీట్మెంట్కి ఖర్చు పెడితే ఇంకా నా దగ్గరే ఉంటుంది అని చెప్పి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు పైడిరాజు. ఇంకా అలా పాపం గంగారుద్ర ఇద్దరు కలిసి లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి లక్ష్మికి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారు. అదంతా చూస్తూ లక్ష్మి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా బాబు మీది దేవుడు కలిపిన బంధం, ఎందుకంటే మీరు ఒకరి కోసం ఒకరే పుట్టారు. మీ అడుగుజాడల్లో నడుస్తూ తను తన జీవితం అంటే ఏంటో తెలుసుకుంది. గంగా నువ్వెప్పటికీ రుద్రబాబు చెయ్యి విడిచిపెట్టకూడదు అని పాపం అలా ఇంకా వాళ్ళిద్దరి చేతిని కలుపుతుంది లక్ష్మి. ఒక్కసారిగా గంగారుద్ర ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలా గంగా బాక్సింగ్ కాంపిటీషన్లో పారు మనిషిపై గెలిచి ఆ 5 lakhs డబ్బులతో వాళ్ళ అమ్మకి హ్యాపీగా ట్రీట్మెంట్ని ఇప్పిస్తూ ఉంటే అదంతా చూస్తూ రుద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.